నువ్వు కొంచెం అంటే ఏంటి? నువ్వు భుజాల మీద చేతులేకే.
విచ్చేసిన మా మీడియా ప్రతినిధులకి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ, మా జర్నలిస్టు సోదరులందరికీ, మా కూటమి తరఫున అలాగే మా జనసేన పార్టీ తరఫున మీ అందరికీ ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. గత అంటే ఇంచుమించు ఇరవై రోజులు దాటిపోయింది. ఎక్కడికి వెళ్ళినా ఒకటే స్పందన. అటు శ్రీకాకుళం నుంచి శ్రీకాళహస్తి వరకు కూటమి అభ్యర్థుల్ని మేము గెలిపించుకుంటాం, జనసేన పార్టీకి మద్దతు ఇస్తాం, అద్భుతంగా ఈసారి pawan kalyan గారిని అసెంబ్లీలో తీసుకెళ్ళి కూర్చోబెడతాం. ఎక్కడికి వెళ్ళినా అదే మార్పు. జనం ఒక నియోజకవర్గం నుంచి ఇంకొక నియోజకవర్గానికి వెళ్తుంటే వాళ్ళు ఆనందంతో చప్పట్లు కొడుతూ, కేరింతలు కొడుతూ, సినిమా వాడు ఒక రాజకీయవేత్త అయినందుకు మేము చాలా గర్వపడుతున్నాం అంటున్నారు అన్నమాట ప్రజలందరూ. ఇవి ముద్రగడ మాట్లాడే మాటలు మీరు వినే ఉంటారు. పిఠాపురంలో వచ్చి కూర్చుంటాడంట. మేమున్న ఫస్ట్ పేజీలో మూడు రోజులు పిఠాపురం చేసాం. ఎక్కడ కూర్చున్నాడో మాకు తెలియదు. ఒకవేళ ఏమైనా గుడిమెట్ల దగ్గర ఏమైనా కూర్చున్నాడేమో అడుక్కునే వాళ్ళతో పాటు మాకు తెలియదు. కానీ మేము పిఠాపురంలో కూర్చుంటాం, pawan kalyan ఓడించేస్తాం. ఏం చేశాడు పాపం pawan kalyan? మీరు నువ్వు రెడ్డి సంకనాగుతున్నావు వెళ్ళి. నేను గతంలో కూడా ఇదే మాట మాట్లాడా. నువ్వేదో కాపు నాయకుడు, మేము ఇక్కడే భీమవరం అది పక్కన తాడేపల్లిగూడెంలోనే పుట్టింది, డిగ్రీ వరకు ఇక్కడే చదివాం. మరి నువ్వు అప్పట్లో మేము ఏమనుకున్నామంటే కాపు నాయకుడు యూనివర్సిటీలో ఉన్నప్పుడు ఆ కిర్లంపూట్ల పక్కన ఒక కాపు నాయకుడు ఉన్నాడు అనే దండం పెట్టేవాళ్ళం దూరం నుంచి. బా జాతికి ఏముంది బ్రహ్మాండం చేశాడరా అది ఇది అని అనుకునేవాళ్ళం. అదంతా ఉత్తదే అని తెలిసింది. అది అదేంటంటే ఆయన ఒక కలరింగ్ కోసం ఉంటాడు, మా బ్రహ్మానందం ఉంటాడు. ఆడు ఉన్నప్పుడే ఎక్స్ప్రెషన్ ఇవ్వాలిరా, లేనప్పుడే ఇవ్వకూడదు అని అలాగా ఎక్స్ప్రెషన్ ఇస్తాడనమాట. మేమేంటంటే మొలతాడు కట్టినోడు లాగు లేనోడు కూడా రాజకీయాల గురించి మాట్లాడాడంటే నీ పెద్దరికం ఏంటి? మా ఊర్లో తాడేపల్లిగూడెంలో చక్కెరకేళి అరటిపళ్ళు చేసే వ్యాపారస్తులు కూడా వాళ్ళు ఏంటంటే ఎవరినైనా పిలిచినా పలకరించినా మర్యాదగా ఏనైనా బాగున్నావు అని అడుగుతారు. కానీ ఇతను కాపు నాయకుడు అని ఒక ట్యాగ్ పెట్టుకున్నాడు అనమాట. ఏమి కాపులు చేసింది ఏమి లేదు. సరే, కాపు కులం మీద నువ్వు అంత ఓ అని పోరాడుతున్నావు. వైసీపీలో ఉన్న కాపులు కూడా ఒకటే మాట చెప్తున్నావు, కాపు కులం అనేది ఒక రైలు లాంటిది. ఆ రైల్లో నింపటానికి ప్రయత్నించాలి. కానీ ఎక్కినోళ్ళందరినీ తోసేయటం ఎప్పుడు మన బ్రతుకులు ఆర్ఏసీ అని, ఎక్కడ మన కన్ఫర్మ్ సీట్ ఎక్కడ ఉండదు, ఆర్ఏసీ ఆర్ఏసీ లాగా. నీకు సిగ్గుందా ముద్రగడ? నువ్వేంటంటే పేరు మార్చుకుంటూ ఊరి నాయన, నువ్వు ఇప్పుడు పేరు మారితే పిఠాపురానికి వీళ్ళందరినీ ఎక్కడ తేము, మా సోదరులందరినీ పట్టుకురావాలి, భీమవరం నుంచి చక్కెరకాయలు అట్టుపోలు వేసుకురావాలి. బారసాలు అంటే మాటలా మామూలుగా ఉంటుందా బారసాలకి? ఇప్పుడు తెలుగుదేశం నాయకులందరినీ మెప్పించాలి, మేమేమో గెలిచిన మాటలో ఉన్నాం, మళ్ళీ నువ్వు పేరు మార్చుకుంటాను, నువ్వు ఓడిపోయినా కూడా నువ్వు నువ్వేంటంటే నువ్వు ఆల్రెడీ ఓడిపోయావు. నీకు ఏ ఏం పెట్టారు? రెడ్డి కాపుని పెట్టా, నేనే పెట్టా ఫస్ట్.
నేను బ్రాహ్మణ కాకపోయినా, మంత్రాలు రాకపోయినా, రెడ్డి కాకపోయినా నేను దీవించేసాం. దానికి బారసాలు చేయాలి, మా నాయకులందరినీ ఒప్పిస్తాం. ఎందుకంటే మేము గవర్నమెంట్ ఫామ్ చేసిన ఆనందంలో ఉంటాం. నువ్వేమో బారసాలని ఏడుస్తున్నావు. సరే, నువ్వు ఓడిపోతున్నావు కాబట్టి నీకేదో బారసాలు ఏదో చేసి ఉప్మాలో ఈసారి జీడిపప్పులు వేసి మేము పంపిస్తాం నీకు. మొలతాడు కూడా రెడీగా ఉందండి, వెండి మొలతాడు, ఒక నేమ్ బోర్డు, రెడ్డి కాపు. ఎందుకంటే నువ్వు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఊడిగం చేసి ఒక పాలేరువి నువ్వు. అలాగే జగన్మోహన్ రెడ్డి సంగతి నీకేం తెలిసే నీకు అక్కడ మాకు తెలుసు. పదేళ్ళు ఆ దిక్కుమాలినోడితో కాపురం చేసాం కాబట్టి మాకు తెలుసు అక్కడ ఏం జరుగుతుంది ఏంటనేది. ఏంటంటే నువ్వు కనపడినప్పుడు నీకు కండవా వేస్తాడు ఇలాగ, తర్వాత కనపడవు. నీ బతుకు ఏంటంటే టోల్ గేట్ దగ్గర కూర్చుంటారు చూడు, వాళ్ళకన్నా కొంచెం గౌరవం ఉంటుంది. అరే నాది ఎక్స్పైర్ అయిపోయిందంటే తర్వాత రేపు పట్టండి సార్ అంటాడు, వెళ్ళిపోద్ది బండి. నీకు అది కూడా రాదు. నీకు టికెట్లు కొట్టుకునే ఉద్యోగం కూడా ఎవడెవడు నీకు. సో ఈ కాపులు అన్నప్పుడు ఒక యువ నాయకుడు వచ్చాడు, రంగ వంగవీటి మోహన్ రంగ గారు. అప్పట్లో మరి కాపు నాయకుడు అని ఒక స్టిక్కర్ పెట్టారు. ఆయన కాపు కులం నుంచి వచ్చిన వాడే. మరి బడుగు బలహీన వర్గాలకి, అన్ని కులాలకి, మతాలకి, కుల మతాలకు అతీతంగా అందరికీ ఆయన సేవలు అందించాడు. పేద ప్రజల కోసం పాటుపడి చనిపోయాడు అతను. అప్పుడు అతను కాపాడుకోలేకపోయాం. ఈరోజు నీకు సిగ్గుందా ముద్రగడ? నీ చుట్టుపక్కల ఎవడో నలుగురు ఖద్దరు షర్టులు వేసుకుని వాళ్ళు కూర్చోబెడతావు. నువ్వు సస్తే ఎవడైనా విగ్రహం పెడతాడు పోనీ? ఒక్క విగ్రహం చూపించు ఒకటి. నీవు నువ్వు చచ్చిపోయాక ఎడిదిరి నువ్వు చూడలేవు కాబట్టి మీ వాళ్ళని చెప్తారు నీ ఆత్మకి. నీ బతుకు ఏంటంటే నువ్వు కాపు నాయకుడు అనే ముద్ర తీసి కాపులు అసహించుకుంటున్నారు. ఎందుకంటే మా మనవడు తిడుతున్నాడు, ఇంత ఉన్నాడు, దుబాయ్ నుంచి ఫోన్ చేశాడు, కాపు అంటే కూడా అర్హత లేదంటున్నారు ఏంటని. చిన్నపిల్లలు కూడా ఏమంటున్నారంటే ఉప్మా ముద్రగడ అంటున్నారు. రేపటి నుంచి నువ్వు రెడ్డి ముద్రగడ, రెడ్డి కాపు నువ్వు. పేర్లు మారి ఇవన్నీ పక్కన పెట్టేస్తానండి. ఈ మధ్యలో చిన్న చిన్న డిస్టర్బెన్స్లు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.